న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, లోక్ అదాలత్ మెంబర్లు, తర్వాత కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి కోర్ట్ స్టాఫ్ మరియు పోలీస్ స్టాఫ్, పోలీస్ సూపరింటెండెంట్ గారు, అసిస్టెంట్ సూపరింటెండెంట్ గారు, తర్వాత మీడియా మిత్రులు.
మీ అందరూ తెలుసు, ఏ చిన్న కలతలు ఉన్నా కానీ ఇంటి మధ్య, భార్యాభర్తల మధ్య కానీ, లేకుంటే అన్నదమ్ముల మధ్య కానీ, లేకుంటే కుటుంబానికి రెండు కుటుంబాల మధ్య కానీ, గల్లీలో కానీ ఏదైనా కలతలు ఉన్నట్టయితే మనకు నిద్ర పట్టదు. సో అటువంటి పరిస్థితి మనమే తెచ్చుకుంటున్నాం. అటువంటి పరిస్థితి నుంచి మనం హాయిగా నిద్రపోవాలంటే బెస్ట్ మార్గం ఏంటంటే మన రాజీ మార్గంగా వెళ్ళిపోవడం మంచిది. అదేవిధంగా లాస్ట్ మేడం గారు చెప్పారు, జిల్లా జడ్జి గారు చెప్పారు, చాలా కేసులు రాజీ కుదర్చడానికి ప్రయత్నం చేయమని మా వాళ్ళకి చెప్పారు. పోలీస్ వాళ్ళు కూడా లాస్ట్ 3 మంత్స్, అంటే 3 మంత్స్ నుంచి చాలా కష్టపడుతున్నారు. వేరే డ్యూటీస్ ఉన్నప్పటికీ చాలా వరకు మెజారిటీ ఆఫ్ కేసులు సెటిల్ మేడం. సో చాలా కష్టపడ్డారు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎవరైతే కక్షిదారులు ఉన్నారో వాళ్ళందరికీ వారి యొక్క శుభాభినందనలు. Thank you very much.
ఇదే ముచ్చట్లు చెప్తుందని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మీరు జీవితంలో ఏ కేసులు ఉండొద్దనే ఉద్దేశం కొద్దీ సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల మేరకు ప్రతి 3 నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ జరుగుతుంది. అందులో మీరు చిన్న చిన్న కేసులు ఉన్నట్టయితే మీ అడ్వకేట్ల ద్వారా వచ్చి మీరు ఇక్కడ కేసులు పరిష్కరించుకొని సమయము, డబ్బు వృధా చేసుకోవద్దని కోరుచున్నాను. సమయం లేదు కాబట్టి నాకు ఈ సమయం ఇచ్చిన జడ్జి మేడం.
మన హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటున్నాం 3 నెలలకు ఒకసారి. సో మీరందరూ చిన్న చిన్న కేసులు, కోర్టులలో కూడా బర్డెన్ ఎక్కువైంది, కేసెస్ ఎక్కువైపోయి అని చెప్పేసి మీరందరూ చిన్న చిన్న కేసెస్ ఏమన్నా ఉంటే మీ బాగు కోసం, మీ ప్రశాంతత కోసం కూడా అందరు సెటిల్ చేసుకొని సామరస్యంగా మిత్రభావంతో ఉండాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. Lok Adalat. Life is too short, జీవితం చాలా చిన్నది. ఇందులోనే అన్ని తగాదాలతోని, గొడవలతోని, శత్రుత్వంతోని మీరందరు జీవితాన్ని గడపకుండా ప్రశాంతంగా ఉన్న కేసులు సెటిల్ చేసుకోండి. సెటిల్ చేసుకోదగ్గవి చిన్న చిన్న తగాదాలు ఏమైనా ఉంటే, సివిల్ కేసులైనా ఏవైనా కూడా సెటిల్ చేసుకొని అందరూ ప్రశాంత జీవితాన్ని గడపాలనేది ఈ పోలీస్ వారు కూడా చాలా కృషి చేశారు దీనికి. అడ్వకేట్స్, లీగల్ సర్వీసెస్ అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి. సో వాళ్ళందరి కృషి ఫలిస్తుందని, మీరందరూ కూడా మంచిగా కోఆపరేట్ చేసి కేసెస్ అన్ని పరిష్కారం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.